ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని సమస్త గురులోకములో ఉన్నటువంటి అనేక రూపముల్లో ఉన్నటువంటి గురువులు అందరూ వేరు వేరు కారని ఆ ఆది గురువైనటువంటి సదాశివుడైనటువంటి దక్షిణామూర్తి స్వరూపమే శంకరాచార్యుల వారి వరకు ఉన్నదని, వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారి వరకు ఉన్నది అని తెలుసుకొని మన గురుదేవుల రూపంలో ఆ దక్షిణామూర్తికి నమస్కారము చేసుకుందాము. ఇదే విధంగా తల్లిదండ్రులకు కూడా గురుభావముతోటి నమస్కారము చేసుకోండి. ఇప్పుడు మనము అత్యంత ముఖ్యమైనటువంటి అత్యంత రహస్యమైనటువంటిది తెలుసుకుంటున్నాము. అదే గోదేవత మహిమ. విష్ణుమూర్తి అనేక అవతారములను ఎత్తాడు ఆయన. కొంతమంది పది అంటారు, కొంతమంది ఇరవై నాలుగు అంటారు. సరే, అవి ఆయా సందర్భాల్లో వారు చెబుతున్నటువంటి అవతారం. ఎన్నున్నా సరే మనకు ప్రస్తుతానికి దశావతారములు తీసుకుందాము. ఈ దశావతారముల్లోనూ లేదా ఇరవై నాలుగు అవతారముల్లోనూ కూడా శ్రీకృష్ణ అవతారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటి అని అంటే, ఈ శ్రీకృష్ణుడు మనకు మానవ జన్మలో మనకు లభించాడు. అంటే ఆ విష్ణువు వైకుంఠము విడిచి ఒక తల్లి కడుపులో పది నెలల పాటు ఆయన బందీగా ఉండి నానా అగచాట్లు పడి కా ఖైదీగా ఆ పొట్టలో ఉండి ఆ తరువాత జన్మించి మరలా ఇదిగో ఈ చీమలు మక్షికములు ఇత్యాదుల వాటిలన్నింటి బాధలు పడి నరులు ఎంతటి బాధలు పడుతున్నారో ఆ కృష్ణుడి జన్మలో తెలుసుకున్నాడు. కృష్ణ జన్మలో అది మాత్రమే కాకుండా పుడితే చంపేయడానికి సిద్ధంగా ఉన్న వాడి దగ్గర నుంచి ప్రాణాలు ఏగవాలిన చీమ చీమ కుడుతున్నా తోలుకోలేని వాడు మరి అదిగో తనను చంపడానికి సిద్ధంగా ఉన్నవాడి దగ్గర నుంచి ప్రాణరక్షణ పొంది రేపల్లె చేరుకొని మనకు మన సరే కంసుడిని చంపాడు, మహాభారత యుద్ధం జయించాడు, ఇన్ని జయించాడని తెలుసు. కానీ అవతారము చాలించిన తర్వాత శ్రీకృష్ణుడు ఏమయ్యాడు అనేటువంటిది ఎవ్వరికీ తెలవదు.
అవతారం చాలించిన తర్వాత మనమేమనుకుంటాము, అదిగో మళ్ళీ తలుపులు ఇలా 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 సినిమాల్లో చూపించినట్టుగా తెరుచుకున్నాయి, ఈయన మళ్ళీ వైకుంఠానికి వెళ్ళిపోయాడు అని అనుకుంటాము. కానీ అసలు రహస్యము ఇక్కడే ఉన్నది. ఎక్కడ ఉన్నది? గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారు వేలూరిపాటి అనంతరామయ్య గారు చెప్పారు. శ్రీకృష్ణుడు అవతార పరిసమాప్తి తరువాత గోలోకంలోకి వెళ్ళాడు. గోలోకంలో ఈరోజు కూడా ఉన్నాడు. ఇది చాలామంది మరి దీని ప్రమాణం ఏమిటి స్వామి అని చెప్పాను అంటే, మనకు గురుదేవులు అనువదించినటువంటి శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణములోని ప్రకృతి ఖండము. ఈ ప్రకృతి ఖండములో మనకు గోలోకము గురించి, అక్కడ ఉన్నటువంటి బృందావనం గురించి, అక్కడ శ్రీకృష్ణుడి రాస విహారము గురించి, రాధాదేవి గురించి, రాధాదేవి ఉత్పత్తి గురించి, వీటి గురించి ఉన్నది. అలాగే గోలోక వర్ణన కూడా ఉన్నది. గోలోకం ఎలా ఉంటుంది అనేది. ఏమిటి స్వామి ఇంత విశేషం ఏమిటి అని చెప్పానంటే, మహాభారతంలో కూడా మరలా దీనికి సంబంధించినటువంటి వివరములు ఉన్నాయి. మహాభారతంలో చెప్పినటువంటి దాని ప్రకారము ఒకరోజు ఇంద్రుడు స్వర్గంలో నుంచి ఎందుకో ఇలా పైకి చూసేసరికి కొంతమంది శరీరములతోటి వెళ్తున్నట్ట, కొంతమంది దివ్య శరీరములతోటి వెళ్తున్నట్ట. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు స్వర్గానికి రాకుండా అని ఆయన ఇంకొంచెం తేరిపార చూస్తే వాళ్ళందరూ కూడా విష్ణులోకం వెళ్ళట్లేదు, బ్రహ్మలోకం వెళ్ళట్లేదు, ఇంకా పైకి వెళ్తున్నట్ట. అదేమిటి, ముల్లోకాలకు అధిపతిని నన్ను చేశారు, మరి నాకు తెలియని లోకం ఎక్కడుంది అని చెప్పని ఈయన లోమంటూ వెళ్ళిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిపోయి, ఏమిటి ఇంకొక లోకం ఉందా, నేను వెళ్ళలేదా, నాకు తెలియదా, ఎక్కడుందా ఆ లోకం ఏమిటి అని చెప్పని అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వుతూ చెప్పేట, నా పైన అంటే బ్రహ్మలోకం పైన ఇంకొక లోకం ఉంది నాయన, అది నా కుమార్తె లోకము, నేను సృష్టించినటువంటిదే ఆ సురభిమాత. మరి కుమార్తెని ఎప్పుడు ఇచ్చేటప్పుడు మనకన్నా పైన ఇవ్వాలి కనుక నేనేం చేశానంటే నా బ్రహ్మలోకం కన్నా పైన గోలోకం అనేటువంటిది సృష్టించి అక్కడ నా కుమార్తె అయినటువంటి నా సురభిమాతను పెట్టాను నాయన. కనుక అది గోలోకంలే, నీ పరిధిలోకి రాదులే. నీ పరిధి ఎంతవరకు? విష్ణులోకం క్రింద ఉన్నటువంటి మూడు లోకములు మాత్రమే, వాటికే నువ్వు అధిపతివి, నీ పైన ఉన్నటువంటి వాటికి నువ్వు అధిపతివి కావు. కనుక దాని గురించి నీకు తెలియదు, నువ్వు ఎప్పుడు వెళ్ళి కూడా ఉండవు, నువ్వు వెళ్ళే అవకాశం కూడా లేదులే అని అన్నట్టు.
దాంతో బుర్ర తిరిగిపోయింది ఈయనకు. మరి ఎంపరర్ అని అంటే, పొలిటీషియన్ అని అంటే, నీకు చందం ఇంకోటి ఉంది అని అంటే వీడెలా ఊరుకుంటాడు? కాదు కాదు, మరి అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్పండి, అక్కడికి ఎలా అది ఎలా ఉంటుందో చెప్పండి, దానికి మార్గం ఏమిటో చెప్పండి అని బ్రహ్మదేవుడిని అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాట, అయినా గోలోకము అని అంటే సురభిమాత సామ్రాజ్యము, ఆమెకు నేను అన్ని లోకముల కన్నా కూడా పైన మొట్టమొదటి లోకముగా సృష్టి ఆదికి మూలమైనటువంటి గోలోకాన్ని నేను సృష్టించాను. దాన్నే మరో రూపంలో దాన్ని బృందావనం అని కూడా అంటూ ఉంటారు. ఎందుకు అని అంటే కృష్ణుడు అక్కడ ఉంటాడు. ఇది మనకు బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తారు. బ్రహ్మవైవర్త పురాణంలో గోలోకాన్ని బృందావనాన్ని రెండింటిని ఒకే విధంగా అంటే దానికి ఇది పర్యాయ పదంగా వాడుతూ చెప్తారు. కనుక అక్కడ మరి శ్రీకృష్ణుడు ఇగో ఈ వివరాలన్నీ చెప్పాడు బ్రహ్మదేవుడు. అక్కడ గోలోకము ఉన్నది, అందులో పాల నదులు ఉంటాయి, వెన్న కొండలు ఉంటాయి, పరవాన్నపు మడుగులు ఉంటాయి. ఇలా ఆవు పాలతోటి చేసినటువంటి వివిధ రకములైనటువంటి దివ్య మధుర భక్ష్య భోక్ష్య మనం చోష్య లేహ్య ఇత్యాదులు పంచమ భక్ష్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆవు పాలతోటి తయారు చేసి మామూలుగా ఏదో ఇదిగో వంద గ్రాములు రెండు వందల గ్రాములు లెక్కన కాదు అక్కడ ఉండేటువంటి కొండలు, నదులు, సముద్రాలు రూపంలో ఆ గోలోకంలో ఉంటాయి నాయన. అది అక్కడ ఎవడు పడితే వాడు వెళ్ళలేడు. ఎవరైతే గోసేవ చేస్తారో, ఎవరైతే గోమాత కరుణ పొందుతాడో, ఎవరైతే గోమాత ఆశీర్వాదము పొందుతారో వాళ్ళు అక్కడికి బొందితోటైనా వెళ్ళగలరు, లేదా దివ్య శరీరములతోటైనా సరే ఆ గోలోకమునకు వెళ్ళగలుగుతారు. ఇది కేవలము సురభిమాత ఇష్టం. ఆమె ఎవరినైతే రావాలి అని చెప్పని అనుకుంటుందో వారు మాత్రమే అక్కడికి వెళతారు. మరి ఆమె అనుగ్రహం రావాలి అని అంటే గోసేవ చేయాలి. గోసేవ చేస్తేనే అక్కడికి వెళ్ళగలరు అని అంటే ఇంకా అప్పుడు నేను కూడా మరి కామధేనువుని తీసుకుని వచ్చి స్వర్గంలో ఉంచుకొని పూజించటం మొదలుపెట్టి అప్పటి నుంచి ఆయన గోలోకానికి కూడా వెళ్ళి మరి తన అధికార పరిధిలో లేకపోయినా మరి ఎలా ఉందో మరి చూసి వస్తూ ఉండడం ఇంద్రుడికి అప్పటి నుంచి వచ్చింది.
ఇది మహాభారతంలో ఉంది. ఇక బ్రహ్మవైవర్త పురాణములో స్పష్టంగా శ్రీకృష్ణుడి రాసమండ రాసమండలము అక్కడ ఉంటుందని, అక్కడ రాధాదేవితోటి ఇతర గోపికలతోటి గోమాత నుంచి వచ్చినటువంటి అమృతములు సేవిస్తూ వారందరితోటి ఆ రాస విహారములు చేస్తూ ఉంటాడు అని చెప్ప చెప్పింది ఆ మహాపురాణం. కనుక గోసేవను గోపాలుడిగా శ్రీకృష్ణుడు చేసిన దాని ఫలం ఏమిటి అని అంటే రాముడికి లేదు, వామనుడికి లేదు, మరి ఇతరులకు ఎవరికి లేదు. శ్రీకృష్ణుడికి మాత్రమే ఆ గోలోకంలో పర్మనెంట్ సెటిల్మెంట్ ఆమె ఇచ్చిందన్నమాట. కనుక మరి ఇదేమిటి స్వామి, మరి ఆయన వైకుంఠానికి వెళ్ళలేదా అనే సందేహం మనకు రావచ్చు. దీనికి మన గురుదేవుడు చెప్పినటువంటి భాష్యము ఏమిటనంటే, శ్రీకృష్ణుడు మానవ జన్మను ఎత్తినప్పుడు మరి మానవ జన్మకు సంబంధించినటువంటి అనేక శరీరములు వస్తాయి. ఈ అనేక శరీరముల్లో మరి పితృలోకములకు ఇత్యాదులకు ఏ శరీరములైతే వెళ్తుంటాయో అలాగే కృష్ణుడిది కూడా అక్కడ గోలోకములకు వెళ్ళిపోయి అక్కడ అలా ఉండిపోయిందంతే శ్రీకృష్ణుడికి. కనుక మనం శ్రీకృష్ణుడి ఎవరినైనా మనము ప్రార్థించాలి, ఎప్పుడైనా ప్రార్థించాలి అని అంటే మరి అవతారం చాలించిన తర్వాత మళ్ళీ విష్ణు స్వరూపంలోనికి వాళ్ళు వెళ్ళిపోతూ వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రము గోలోకంలో నేటికి రాధా సమేతుడై గోపిక జనముతోటి వారందరితోటి అక్కడ ఆ గోమాతలను సేవిస్తూ అక్కడ ఉంటాడు. ఇది శ్రీకృష్ణుడి అవతారము చాలించిన తర్వాత కూడా శ్రీకృష్ణుడు మాత్రమే అక్కడ గోలోకంలో ఉన్నాడు. రాముడు లేడు, మిగిలిన వాళ్ళు ఎవరు లేరు. కనుక ఇది గోసేవ చేస్తే ఆ విష్ణుమూర్తికి కూడా ఎంతటి ప్రభావం కలుగుతుంది అనేటువంటిది దీన్ని బట్టి తెలుస్తుంది. అంత ప్రభావవంతమైనటువంటిది గోసేవ. గోసేవ చేసుకుంటే విష్ణుమూర్తికి కూడా గోలోకము లభిస్తుంది. కనుక ఈ అష్టమి నాడు, గోకులాష్టమి నాడు అందరూ కూడా గోసేవను చేసుకుంటే తుచ్చమైనటువంటి స్వర్గమేమిటి, నీకు శాశ్వతమైనటువంటి ఆ గోలోకమే లభిస్తుంది. శ్రీకృష్ణుడికి లభించిన గోలోకము లభిస్తుంది. కనుక అందరూ కూడా గోమాత మహిమను తెలుసుకొని ఆ గోమాతను సేవించండి. గోమాతను సేవిస్తే ఎంతటి అద్భుతమైనటువంటి వరములు వస్తాయి అనేటువంటిది సప్రామాణికంగా గురుదేవులు ఈ విధంగా మనకు పురాణ మహాపురాణముల్లో ఉన్నటువంటిది, ఇతిహాసముల్లో ఉన్నటువంటి వాటిని మనకు పరిశోధించి గోసేవ మహిమను ఈ విధంగా మనకు చెప్తారు. కనుక ఆ విష్ణుమూర్తికి కూడా వరములు ఇవ్వగలిగినటువంటి శక్తి ఆ గోమాతకు ఉన్నది అని తెలుసుకొని ఈ గోకులాష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించి గోకులానికి, గోకులం నుంచి అక్కడ బృందావనం సృష్టించుకొని గోవ గోలోకంలో నేటికి ఎల్లప్పటికీ స్థిరంగా ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణుడు రేపు పుట్టబోతున్నాడు. ఆయన అష్టమి నాడు పుట్టబోతున్నాడు. కనుక అష్టమి నాడు పుడుతున్నటువంటి శ్రీకృష్ణుడు మనకేం చెప్తున్నాడనంటే, ఎన్ని కష్టాలు పడినా సరే హాయిగా ఉండేటువంటి మార్గము గోసేవ అని చెప్తున్నాడు. కనుక అందరము కూడా ఆ గోసేవను చేసుకొని ఆ విష్ణువుకు కూడా లభించినటువంటి దివ్య పదమైనటువంటి గోలోకమునకు చేరడానికి ప్రయత్నిద్దాము. ఇది స్వర్గము కంటే పైన ఉంటుంది, విష్ణులోకము కన్నా పైన ఉంటుంది, బ్రహ్మలోకము కన్నా పైన ఉంటుంది. అంతటి ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి కనుక సామాన్యులెవ్వరూ కూడా ఏ యజ్ఞములు చేసినా, ఏ యాగములు చేసినా, ఏ దానములు చేసినా, ఏమి చేసినా సరే దీన్ని పొందలేరు. కేవలము గోసేవ ద్వారా మాత్రమే పొందగలుగుతారు. ఇది శ్రీకృష్ణుడు మనకు చెబుతున్నటువంటిది. ఇది ఈ అష్టమి నాడు తెలుసుకొని గోమాత మాహాత్మ్యాన్ని మనము తెలుసుకొని గోవులను సేవించటం వల్ల శ్రీకృష్ణుడికి సంప్రాప్తించినటువంటి ఆ దివ్య భోగములు అన్నీ కూడా మనము కూడా పొందగలుగుతాం. శ్రీకృష్ణుడు మరి ఎప్పుడైతే వెళ్తున్నాడో వాళ్ళ గొల్ల పల్లెలో ఉన్నటువంటి ఆ రాధాదేవి మరి మిగిలిన గొల్లలు అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? వాళ్ళందరూ కూడా ఈ గోమాతల్ని సేవించిన కారణము చేత అక్కడికి వెళ్ళారు. ఆ పురాణంలో మరి కంసుడు వెళ్ళాడని చెప్పలేదు, మరి ఇంకొకళ్ళు వెళ్ళాడని చెప్పలేదు, ఇంకొకళ్ళు వెళ్ళారని చెప్పలేదు. కేవలము ఎవరెవరైతే గోసేవలు చేశారో వాళ్ళు మాత్రమే గోసేవలో అక్కడ ఆ గోలోకంలో గోసేవ చేసుకుంటూ ఉన్నారు అని ఈ వైవర్త మహాపురాణంలోని ప్రకృతి ఖండము మనకు చెబుతోంది. కనుక ఇంత విశేషమైనటువంటిది పల్లె పల్లె మొత్తము కూడా అక్కడికి తీసుకుని వెళ్ళిపోయి చక్కగా అక్కడ గోలోకాన్నే బృందావనం చేసేసారు.
బృందావనం చేశారన్నమాట. అది ఇక్కడ ఉన్నటువంటి రహస్యం. చక్కగా అంతకు ముందు వరకు ఆవులు ఇవి ఉండేవి, ఇప్పుడు చక్కగా శ్రీకృష్ణుడు గాన భజాన నిరంతరము కూడా భోగమయమైనటువంటి పదార్థములు సేవిస్తూ ఆ పరమాత్మతోటి చక్కగా గానామృతములు అలాగే మధురామృతములు అన్నీ కూడా తీసుకుని చక్కగా ఆ రాధ తోటి కూడినటువంటి రాస మండలముతోటి కూడినటువంటి విహారములు అన్నీ చేస్తూ, మరి ఏం కావాలయ్యా నీకు అని అంటే అందరూ కూడా ఈరోజు బా ఈ వారం రోజులు నేను బాగా కష్టపడిపోయానండి, ఒక రెండు రోజులు ఎక్కడికైనా స్విట్జర్లాండ్ వెళ్దామా, కాశ్మీర్ వెళ్దామా, లేకపోతే ఇంకోటి వెళ్దామా, అక్కడ చక్కగా తిరిగేసి రావాలండి, లాంగ్ డ్రైవ్ చేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఇక మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, ఏ కష్టము అసలు మళ్ళీ మీరు ఉద్యోగానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలు విహారమే, ఇరవై నాలుగు గంటలు మీకు డ్యాన్సులే, ఇరవై నాలుగు గంటలు అక్కడ గానా భజానాలే, ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా తినడానికి అలా లభ్యమవుతూ ఉన్నవి. అయిపోతాయి అనేటువంటివి ఏమీ లేవు. అని మామూలుగా అవి ఈరోజు స్వీట్స్ షాపుల్లో నేతితోటి తయారు చేసినవి అని చెప్పని పెట్టుకుంటే అక్కడ వంద రూపాయలది రెండు వందల రూపాయలకి ఎలా అయితే అమ్ముతున్నారో అక్కడ నేతులే నదులు సముద్రాలు ఉంటాయి ఇక్కడ. అంటే అన్నింటిలోకి శ్రేష్టమైనటువంటివి. స్వర్గంలో ఏముంది? అమృతం తప్ప ఇంకక్కడ ఏమీ లేదు. కానీ గోలోకంలో ఇన్నున్నాయి కనుక గోలోకము మహాత్మ్యము ఇది. ఇది గోమాత తాను ఇవ్వదలిస్తే ఎంత వైభవాన్ని ఇస్తుంది అనేటువంటిది చెప్పడం కోసమని గురువు గారు చెప్పినటువంటిది. ఇది శ్రీకృష్ణుడు మనకు నేటికీ కూడా రాసమండలంతో గోలోకమే బృందావనంగా చేసుకుని ఉన్నటువంటి విశేషము. దీన్ని తెలుసుకొని అందరము కూడా ఆ గోమాతను సేవిద్దాము. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.